హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, గుంటూరుకి, సో వీటన్నిటికీ మధ్యలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అయిన మంగళగిరి ఏరియాలో అందమైన విశాలమైన డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. బడ్జెట్ విషయంగా చూసుకుంటే కనుక సగానికి సగం తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఒక్కసారి చూస్తే కనుక ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, అసలు వదిలిపెట్టే అవకాశం లేదు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మంగళగిరి సెంటర్ అండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. చుట్టూ కూడా అంతా కమర్షియల్ జోను చూస్తున్నారు కదా. సో మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండే మెయిన్ సెంటర్ అన్నమాట. సో ల్యాండ్ కాస్ట్ కూడా ఇక్కడ గజం తక్కువలో తక్కువ 60,000 రూపాయల వరకు ఉందండి. మొత్తం 294 గజాలు కట్టిన ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. దగ్గరుండి చాలా నీట్గా కట్టుకున్నారు. సో ఫ్యూచర్లో కూడా మనకి కమర్షియల్ కూడా ఉపయోగపడే అవకాశం ఉందండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 42 వెడల్పు, 63 లోతైతే వస్తుందండి. మొత్తం 294 గజాల హౌసు చూస్తున్నారు కదా. ఏరియా అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ లాగా ఉంటుందండి ఇది. ఈస్ట్ వైపున మెయిన్ రోడ్డు 33 ఫీట్ రోడ్డు వస్తుందండి. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు. సో లోపల ఇక్కడ కార్ పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారు. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఎదురుగా మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి ఆగ్నేయంలో. సో ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ లాగా వదిలారు, వరండా స్పేస్ అనమాట ఇదంతా కూడా. ఇక్కడ పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారండి. 2 కార్లు పెట్టుకునేంత పార్కింగ్ అయితే వదిలారు. సో ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఐరన్ గ్రిల్ గేట్ అయితే వచ్చిందండి. సేఫ్టీ పరంగా చాలా చాలా బాగుందండి. ఎటువంటి మేజర్ రిపేర్ వర్క్లు లేవు, చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉంటాయి, ఇవి చేయించుకుంటే సరిపోతుంది. ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టేక్ వుడ్ సింహద్వారం ఇచ్చారు. రాజ్ దర్బార్ డోర్ అయితే ఇచ్చారండి ఎంట్రన్స్ ఇక్కడ. ఇది నార్త్ వైపు సందు చూస్తున్నారు కదా, లుకింగ్ పరంగా చాలా బాగుందండి, గ్రాండ్ లుక్ తోటి. ఈస్ట్ వైపు మెయిన్ డోర్ అయితే లాక్ చేసి ఉంది. నార్త్ డోర్ నుంచి మనం లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. ఈ వైపున మీకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారండి నార్త్ వైపున. సో ఇంటి చుట్టూ కూడా సొంత అయితే వదిలారు సెట్ బ్యాక్సెస్ లాగా. సో వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. మనకి ఇక్కడ గార్డెన్ స్పేస్ కూడా వదిలిందండి ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇది నార్త్ వైపు ఎంట్రన్స్. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. పైన జిప్సమ్ సీలింగ్ అయితే చేస్తుంది. కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ కూడా లోపల నుంచి ఐరన్ గ్రిల్స్ అయితే పెట్టారండి సేఫ్టీగా. చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో హాలు, కిచెను, డైనింగు, అదేవిధంగా 2 బెడ్రూమ్ స్పేస్ లాగా వదిలారండి.
చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. ప్రస్తుతానికి ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి సీజ్ చేశారు కాబట్టి పవర్ కటింగ్ అయితే ఉందండి. సో అందుగురించి మనకి లోపల లైటింగ్ అయితే లేదు. సో మీరు డైరెక్ట్ లైటింగ్లో చూస్తే కనుక మీకు ప్రాపర్టీ అనేది చాలా నచ్చుతుందండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. కబోర్డ్స్ అన్నీ కూడా వుడ్ కబోర్డ్స్ ఇచ్చారు. సో ఇది back side wash area space అండి. చూడవచ్చు ఇక్కడ మీరు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ అనమాట, హాల్ కమ్ డైనింగ్ లాగా. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ కూడా షో కేస్ ఇచ్చారు, వాష్ బేసిన్ వచ్చింది. సో మొత్తం అంతా కూడా వెకేట్ చేయించారు కాబట్టి ఇదంతా కూడా చిందరవందరగా ఉంది. సో అవన్నీ కూడా మనం క్లీన్ చేయించుకోవాల్సి ఉంటుంది. హౌస్ పరంగా చాలా బాగుందండి. వాల్యుయేషన్ ప్రాపర్టీ అండి. ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు దాదాపుగా 2 కోట్ల వరకు ల్యాండ్ వాల్యుయేషన్ ఉంటుందండి. సో ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ పరంగా 1,60,00,000 వాల్యూ చేస్తుందండి. సో ఈ విధంగా మొత్తం 3,60,00,000 రూపాయలు ఆర్పీ ప్రైస్ అయితే డిసైడ్ చేశారు. సో ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో ఈ ఆక్షన్లో ఎవరైతే హైయెస్ట్ బెటర్గా ఉంటారో వాళ్ళకి ప్రాపర్టీ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. సో ఆక్షన్ ప్రొసీజర్ అనేది 10% EMD కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. సో ఎవరైతే హైయెస్ట్ బెటర్గా ఉంటారో వాళ్ళు 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి 15 డేస్ టైం ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. సో మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఫిజికల్ పొజిషన్లో ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. అయితే దీనికి మొత్తం అంతా కూడా ఎలిజిబిలిటీ అనేది కరెక్ట్గా ఉంటేనే లోన్ వస్తుందండి. సో ఇది కిచెన్ రూమ్ అనమాట. చూస్తున్నారు కదా, స్పేస్ అంతా కూడా చాలా పెద్దగా ఇచ్చారు. సో ఇదే విధంగా మనకి పై ఫ్లోర్లో మీకు హాలు, 3 బెడ్రూమ్స్ అయితే వస్తాయండి. ఒకసారి పైన కూడా చూద్దాం. మొత్తం వుడ్ అంతా కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు పైన ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ కూడా మనకి హాల్ స్పేసు, అదేవిధంగా బెడ్రూమ్ స్పేస్ లాగా డిజైన్ చేశారు. వుడ్ కప్బోర్డ్స్ అన్నీ కూడా మనకి రోజ్ వుడ్ యూజ్ చేశారండి. సో ఇది కిచెన్ స్పేస్ అనమాట. దీని పక్కన వాష్ ఏరియా స్పేస్ కూడా వచ్చింది. పై వరకు కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అయితే చేసి ఉన్నాయి. అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. కిచెన్లో కూడా మనకి సీలింగ్ వర్క్ అయితే చేసి ఉందండి. చూడొచ్చు ఇక్కడ మీరు మంచి మంచి డిజైన్ అయితే ఇచ్చారు. కలర్ఫుల్ లైటింగ్ కూడా ఉందండి. అయితే ప్రజెంట్ పవర్ కట్లో ఉంది కాబట్టి సో ఇక్కడ మనకి లైటింగ్ అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడ ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. ఇది పూజా మందిరం అనమాట. సో ఇద్దరు పర్సన్స్ కూర్చొని పూజ చేసుకునే విధంగా ఈ పూజా మందిరం అయితే డిజైన్ చేశారు. ఇందులో కూడా పై వరకు వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. టైల్స్ ఫినిషింగ్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుందండి.
సో ఇదంతా కూడా హాల్ స్పేసు. నెక్స్ట్ దీంట్లోనే మనకి 2 బెడ్రూమ్స్ అయితే వచ్చినాయి. అదేవిధంగా నార్త్ వైపు సందు కూడా ఉందండి. బాల్కనీ స్పేస్ లాగా ఇచ్చారు నార్త్ వైపున. సో ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఇచ్చారు. టీవీ పాయింట్ అంతా కూడా ఇక్కడ వస్తుందండి. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది, కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా. సో అటాచ్డ్ బెడ్ అండి ఇదంతా కూడా. ఇందులో టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారు బెడ్రూమ్లోనే. సో ఇక్కడ కబోర్డ్స్ వర్క్ తోటి షోకేసెస్ అన్నీ కూడా ఉన్నాయండి. సో డైరెక్ట్గా మీరు లైవ్లో చూస్తే కనుక ఖచ్చితంగా నచ్చుతుందండి. సో ఎవరైతే ఈ బడ్జెట్లో మాకు ఈ ఏరియాలో ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఎవరైతే ప్రాపర్టీ గురించి వివరాలు తెలుసుకోవాలనుకుంటారో వాళ్ళు కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు అయితే తెలియజేస్తామండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీరు ఆఫీస్కి వస్తేనే తెలుస్తాయండి. సో ఇదే కాకుండా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మీరు మా రజా ప్రాపర్టీస్ని, ఆక్షన్ సేల్ విజయవాడ, ఆంధ్ర రాజధాని ఛానల్స్ని చూస్తూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వీడియో అనేది కంటిన్యూ అవుతుందండి. సో మొత్తం అంతా కూడా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.